ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతే ఫలయ బ్రహ్మ హరే హరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 జూలై మాసం, ఈ జూలై మాసంలో 12 రాసులకి ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం, బిజినెసు, కుటుంబం చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఈ నెలలో ఏమేమి జరుగుతాయి, ఏమేమి జరగవు, ఎలా పోతే వాళ్ళకి వర్తిస్తుంది, వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధిగా రావాలంటే వాళ్ళు ఏమి చేయాలి అనేది మీ బిఎల్ శ్రీనివాసరాజు గారు కోయదొర చెప్తున్నాను. ఈ 12 రాసులకి ఎలా ఉంది ఏమిటా అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో జూలై మాసమున ఎలా ఉంది? మరి ఈ జూలై మాసమున గవ్వలతో మనం పంచాంగం, గవ్వల పంచాంగం వేసి చూస్తున్నాం కాబట్టి ఈ గవ్వల్లో ఎన్ని పడతాయి, ఏమిటి వాళ్ళ స్థితిగతులు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఓం నమ శివాయ నమః. 1 2 3 4 5 పడ్డాయి. 5 అనగా పంచపాండవులు. కాబట్టి ఈ పంచపాండవులలో ముఖ్యంగా ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి జన్మ నక్షత్రంలో చిత్తా నక్షత్రము 3 4 పాదములనగా, స్వాతి నక్షత్రము 1 2 3 4 పాదములనగా, విశాఖ నక్షత్రము 1 2 3 పాదములనగా కలిస్తేనే తులరాశి ఫలితాలు. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు, సంతానంలో కొంత లేటుగా కనబడుతుంది. అంటే లేట్ అంటే 4-5 సంవత్సరాలు కాదు, ఒక్క సంవత్సరం పాటు లేటుగా కనబడుతుంది. ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏదన్నా సాధించాలనుకున్నా వీళ్ళకి పట్టుదల అనేది ఉంది. కానీ వీళ్ళకి బంధువుమిత్రులతో చాలా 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 వరకైనా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. బంధువులని వీళ్ళు ఎక్కువగా గుడ్డిగా నమ్మేది వీళ్ళు ఏమిట్రా అంటే ఎక్కువ బంధువుల మీద ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. వాళ్ళు ఏది చెప్పినా కూడా అదే చేస్తుంటారు. ఎటు పోవాలన్నా కూడా వాళ్ళ డైరెక్షన్ తీసుకుంటారు. ఒక సమస్య వచ్చినా, ఒక కళ్యాణం చేసినా, ఒక భూమి కొన్నా, ఒక ఇల్లు కొన్నా, ఒక వస్తువు కొన్నా, ఏది చేయాలన్నా బంధువుమిత్రులతో సాకారం చేసుకుంటూ వాళ్ళు నమ్ముకొని పోతుంటారు. కాబట్టి ఆ నమ్మకమే వీళ్ళని తప్పుదారిలోకి ఎత్తబోతుంటుంది.
వాళ్ళని మీరు నమ్మొద్దు. వాళ్ళు మీరు నమ్మిన దాని వలన లేనిపోయిన సమస్యలోకి మీరు ఇరుక్కుంటారు. మీ దగ్గర ఒక మాట, మా దగ్గర ఒక మాట, ఇంకో వాడు ఇంకో దగ్గర ఇంకో మాట చెప్పి మిమ్మల్ని మధ్యలో ఇరికించేస్తారు. మన దగ్గర తీయగా వచ్చి ఈ అని నవ్వి మన దగ్గర మొత్తం తెలుసుకొని వాడి దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని ఈ విధంగా మిమ్మల్ని తిడుతున్నాడు, ఈ విధంగా మిమ్మల్ని బాధ పెడుతున్నారు, మీరు కరెక్ట్ అయిన మనిషి కాదంట, మీరు బ్యాడ్ మనుషులు అని వాళ్ళకి మన గురించి అన్ని బ్యాడ్గా చెప్పి మనల్ని కొంచెం మానసికంగా కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు చాలామంది. కాబట్టి జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకోకుండా ఉన్నట్టుగా అయితే చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని కోర్టు సమస్యలు, కొన్ని ఆస్తులు గొడవలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగాలలో కొన్ని మార్పులు, మరి విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి కూడా కొన్ని పెద్ద పెద్ద చదువులు, దాంట్లో మంచి విజయము సాధించాల్సిన కార్యక్రమాల్లో జయప్రదంగా అయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి వీళ్ళు అక్కడ ఇక్కడ అప్పు తెచ్చుకొని, వీళ్ళు మనం బతకాలంటే మనం ఎక్కడో దుక్కుని అప్పు తేవాలి కదా. మరి ఇప్పుడు మన దగ్గర ఉన్నంత వరకు మనం పెట్టుకుంటాం. మన దగ్గర లేనప్పుడు మనం ఏం చేస్తాం? అప్పుడు అప్పు దగ్గరికి పోతాం కదా. మరి అప్పు దగ్గరికి పోయినప్పుడు, స్వామి నాకు ఇంత అప్పు కావాలి, మరి ఈ పని చేయాలనుకుంటున్నాను, ఈ బిగిని చేయాలనుకుంటున్నాను, మరి నాకు కొంచెం డబ్బులు కొంచెం సహకారం చేయండి అని మీరు అడుగుతారు. కానీ మిమ్మల్ని వాళ్ళు నమ్మరు. ఎందువల్ల నమ్మరంటే, నువ్వు వాళ్ళు డబ్బులు ఇస్తావో ఇవ్వవో, మధ్యలో ముంచేస్తావో, లేనిపోయిన సమస్యలు ఇరికిస్తావో అన్నట్టుగా వాళ్ళ మైండ్లో అనేది చాలా వరకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు బాధపడే వాళ్ళందరికీ మంచి రాజయోగం అనేది ఇప్పుడు రాబోతుంది. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి అదృష్టము, మంచి యోగం, మంచి స్థానము, మంచి మంచి పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా కావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ టయాలు, లక్ష్మీ టయాలు కూడా చేతికాడికొచ్చి చేజారిపోవటం. కాబట్టి ఈ తులరాశి వాళ్ళు ఈ నెలలో పెద్ద పెద్ద స్థాయికి వెళ్తారు, రియల్ ఎస్టేట్ చేస్తారు, పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తారు. మరి వీళ్ళకి షేర్ మార్కెట్ లాంటివి కూడా బాగా వర్తిస్తాయి. దానివల్ల నుంచి మంచి విజయం, మంచి మంచి పనులు, మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఆదాయంలో బాగుంది కానీ ఖర్చులో అనేది తక్కువగా ఉంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా సొంతంగా ఆలోచించి మీరు సొంత డైరెక్షన్లో పోయారనుకోండి, దానివల్ల చాలా వరకు ఇబ్బందులు పాలయ్యే మార్గం కనబడుతుంది. కాబట్టి మరి మీరు బంధువుల్ని ప్రేమించండి, పెద్దవాళ్ళని, వయసులో పెద్దవాళ్ళని ఉండవలసిన వాళ్ళని, అమ్మా నాన్నని, పెద్దవాళ్ళ అత్తామామని, ఇంకా వృద్ధులుగా ఉండవలసిన వాళ్ళనే గౌరవించండి. మీ ఏజీ వాళ్ళతో మీరు ఎక్కువగా పెట్టుకోవద్దండి. మీ ఏజీ వాళ్ళతో మీరు పెట్టుకుంటే మీకు లేనిపోయిన సమస్యల్లో ఇరికిస్తారు. అలాంటి సమస్య మీరు తెచ్చుకోవద్దు. కాబట్టి స్త్రీ ఓంకార రూపంలో చూసుకుంటే మీకు అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ స్థానము. మీరు చేయాల్సిన కార్యక్రమాల్లో చూసుకుంటే అమ్మవారి ఆరాధన చేయాలి. స్త్రీ అమ్మవారు లక్ష్మీదేవత అమ్మవారు పూజా బలం చేసి స్త్రీ లక్ష్మీదేవత పొద్దున్న లేచిన తర్వాత ఆ అమ్మవారికి సహస్రనామం కొంచెం చదివి దాంతోపాటు అమ్మవారికి మీరు చేయాల్సిన పూజా బలం చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషం అనేది పోతుంది. అది అయిపోయిన తర్వాత, ఈ సహస్రనామం పూర్తి అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏమిటంటే లక్ష్మీ పూజ. ఆ లక్ష్మీ పూజా బలం మీరు చేస్తే మీకు ఎక్కడికి పోయినా కూడా ఆ లక్ష్మీ దేవత అనేది మీకు కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేయాల్సిన కార్యక్రమాలు అనేది మీకు అభివృద్ధిగా పొందే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ ఇల్లుని బట్టి, మీరు చేసే పనులు బట్టి, మరి ఏ రూటుకు పోతే మీకు బాగుంటుంది, ఏ ఆఫీసులు పెడితే మీకు కలిసి వస్తుంది, మరి మీరు ఎట్లా పోతే నడిస్తే మీకు కలిసి వస్తుంది అనేది చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. కాబట్టి మీరు మా గురించి మీరు తెలుసుకోవాలి, జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే డైరెక్ట్గా మా దగ్గర ఆఫీస్ కాడికి రావాలి. మీరు ఫోన్ల ద్వారాగా చేస్తే చాలామంది ఫోన్లు చేసి చాలామంది మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలా ఫోన్లు కాదు, డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి, లేదా మీరు మాకు ఫోన్ చేసినట్టుగైతే మీకు మా ఆఫీసు, మా బ్రాంచ్ ఎక్కడెక్కడ ఉండదో ఆ బ్రాంచ్ కాడికి మిమ్మల్ని పంపిస్తాము. అక్కడ పోయారనుకోండి, మీ పని అవుతుంది, సక్సెస్ అవుతుంది, జయప్రదంగా అవుతుంది, అనుకున్న పనులు మీకు విజయవంతం అయ్యే మార్గాలు ఉందని మనస్ఫూర్తిగా మీ బిఎల్ శ్రీనివాసరాజు కోరుకుంటూ ఓం నమః శివాయ నమః.